ఎక్కడి నుంచి వచ్చారు?
మాదాపూర్ నుంచి.
మాదాపూర్ నుంచి. మాదాపూర్ ఏరియా. ఇంతకుముందు చూసారు allu arjun? మరి ఇదే ఏరియాలో ఉంటారు కదా allu arjun.
3 సార్లు చూసాను.
ఓకే, షేక్ హ్యాండ్ ఏమైనా లేదంటే మాట్లాడడం జరిగిందా?
సెకండ్ ఇచ్చామక్క.
అవునా? ఎలా అనిపించింది? ఎందుకు అసలు allu arjun అంటే అంత ఇష్టం?
నాకు allu arjun స్టైల్ ఇష్టం అన్న, మళ్ళీ బ్రాండ్ అంటాడు అది ఇష్టం, మళ్ళీ డ్యాన్స్ ఇష్టం.
ఓకే, ఏ సినిమా ఇష్టం allu arjun?
మాటల్లో allu arjun గురించి చెప్పనీకి మాటలు లేవు, చెప్పనీకి మాటలు సరిపోవు allu arjun గురించి చెప్పాలంటే.
They they
ఆగడం అసలు రప్ప రప్ప.
ఓకే, మరి పుష్ప సినిమాలో ఏమి ఇష్టం, ఏం నచ్చింది బాగా? పుష్ప 1 నచ్చిందా, పుష్ప 2 నచ్చిందా?
పుష్ప 2 నచ్చింది.
ఓకే, సో allu arjun dialogue ఏమైనా చెప్తారా?
పుష్ప అంటే ఫైర్ అనుకుంటారా? Wild fire. 7:30 నుంచి ఇక్కడ ఉన్నాం అక్క.
ఇంతకుముందు బర్త్డేకి వచ్చారా?
పోయిన సంవత్సరం నుండి 2 ఇయర్స్ నుంచి వస్తున్నాం.
పుష్ప చూసాక ఫ్యాన్సా, ముందు నుంచి ఫ్యాన్సా?
ముందు నుంచే.
ఏజ్ ఎంత నీది?
14.
14 అంటే ఎప్పటి నుంచి ఫ్యాన్వి నువ్వు అల్లు అర్జున్కి?
10 ఇయర్స్.
10 ఇయర్స్ నుంచి, 4 ఇయర్స్.
10 9 అనుకుంటా, 9 7 అట్లా.
ఓకే, నీకు 5-6 ఇయర్స్ నుంచి నువ్వు allu arjun ఫ్యాన్.